అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు గుడ్డిగా నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీంతో మీరు తట్టుకోలేక కోపంతో డిప్రెషన్లో పోయే అవకాశాలున్నాయి. కానీ మీ తల్లిదండ్రులు, మీ స్నేహితులు ఈ విషయం తెలిసి మిమ్మల్ని డిప్రెషన్ నుండి బయటకు తెస్తారు. ఆవేశం వల్ల కొన్ని పనులు చెడిపోతాయి, జాగ్రత్త. అనారోగ్య బాధలతోటి సతమతం అవుతున్నారు. స్థానచలన సూచనలు అయితే కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తులు కలుస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండకపోవడంతో మానసిక ఆందోళన ఉంటుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. బంధుమిత్రులతో సరదాగా గడపగలుగుతారు. ప్రయాణాల వల్ల లాభం అయితే చేకూరుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. ధన చింత ఉండదు. సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అన్ని విధాల సుఖాన్ని పొందగలుగుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభంతో ఆనందంగా ఉంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో సఫలీకృతమవుతారు. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి, అధికమవుతాయి. విందులు వినోదాల్లో పాల్గొనేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని చూసుకోవాలి, లేకపోతే ఆరోగ్యం పాడవుతుంది. రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు అయితే వస్తాయి. అన్నింట విజయాన్ని సాధిస్తారు. బంధుమిత్రులు కలుస్తారు. శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో వారికి అభివృద్ధి ఉంటుంది. ధర్మకార్యాలు చేయడంలో ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మానసిక ఆనందం అనుభవించడం జరుగుతుంది. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభంతో మీరు మంచిగా శుభవార్తలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం మాత్రం చేసుకోకండి. మీరు భయాందోళనకు దూరంగా ఉండండి. ప్రయాణాలు జాగ్రత్తగా చేస్తే మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో స్థానచలన సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితుల మార్పులు ఉంటాయి. ప్రభుత్వ పనులు మంచిగా జరుగుతాయి. ప్రభుత్వ పథకాల వల్ల ప్రయోజనం చేకూరుతుంది. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆత్మీయుల సహకారం ఆలస్యంగా కూడా లభిస్తుంది. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో అనుకోకుండా లాభం ఏర్పడే అవకాశం ఉంటుంది. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధననష్టాన్ని అధిగమించండి. ప్రయత్నం చేయండి. ముఖ్యమైన వ్యక్తుల్ని కలవడం ద్వారా వ్యవసాయ రంగంలో వారికి లాభదాయకంగా ఉంటుంది. తొందరపాటు వల్ల ప్రయత్న కార్యాలు చెడిపోతాయి. చెడును కోరే వారికి దూరంగా ఉంటే మేలు. ఆకస్మిక భయం, ఆందోళన దూరం చేసుకోండి. శారీరకంగా బలహీనం ఏర్పడుతుంది. లేకపోతే ప్రయత్న కార్యాలకు ఆటంకాలు కూడా ఎదురవుతాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. ధననష్టాన్ని అధిగమించడానికి రుణ ప్రయత్నం చేయడం జరుగుతుంది. కుటుంబ విషయాల్లో మార్పులు కూడా ఉంటాయి. లక్కీ సంఖ్య చూసినట్లయితే 83. లక్కీ కలర్ అయితే మరి పగడపు. నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు పరిహారం కొరకు విష్ణు సహస్రనామ పారాయణము చేయుట వలన మీకు మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.